ప్రిన్సిపల్ దాష్టీకానికి పాల్పడ్డాడు. యూనిఫామ్ వేసుకురాలేదని విద్యార్థితో పాటు తల్లిదండ్రులపైన ప్రిన్సిపాల్ దాడి చేశాడు. తొలుత 1వ తరగతి విద్యార్థి శ్రీకృత్విక్ ను చితకబాది బయట నిలబెట్టిన ప్రిన్సిపాల్ బాబును ఎందుకు బయట నిలబెట్టారని ప్రశ్నించినందుకు తల్లిదండ్రులపైన కూడా దాడి చేశారు. దీంతో పాఠశాల వద్ద విద్యార్థి తల్లిదండ్రులు, స్థానికులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్లోని పాఠశాలలో ప్రిన్సిపాల్ అయితే ఒక చిన్న 1వ తరగతి చదువుతున్న విద్యార్థిని బయట నిలబెట్టడం కాదు, తల్లిదండ్రులు ఇదేంటి అని ప్రశ్నించినందుకు వాళ్ళపై కూడా దాడి చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే స్థానికులు, ప్రజలు అక్కడ ఆందోళన చేస్తున్నారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, మరి ప్రిన్సిపాల్ అలా ప్రవర్తించడం పట్ల స్థానికులు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కంప్లైంట్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఏం పరిస్థితి ఏంటి?
రైట్, నిజంగా ఇది దారుణం అని చెప్పుకోవచ్చు. 1వ తరగతి చదువుతున్న చిన్నారి శ్రీ కృత్విక్ తను స్కూల్ యూనిఫామ్ వేసుకొని రాలేదని చెప్పేసి చాలా దారుణంగా అమానుషంగా ఆ చిన్నారిని కొట్టడం కావచ్చు, అంతేకాకుండా రోజంతా కూడా గేటు బయట నిలబెట్టిన వైనం ఇక్కడ తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న తల్లిదండ్రులు వెంటనే స్కూల్ కు చేరుకొని మా పిల్లాడిని ఇలా ఎందుకు కొట్టారు, ఎందుకోసం ఇలా బయట నిలబెట్టారు, స్కూల్ యూనిఫామ్ వేసుకురాకపోతే ఇట్లాంటి చర్యలకు పాల్పడతారా అంటూ ప్రశ్నించే ప్రయత్నం చేసినప్పుడు ఆ యొక్క స్కూల్ ప్రిన్సిపాల్ అయితే వారిపైన దాడి చేయడం జరిగింది. దీంతో పూర్తి స్థాయిలో ఆందోళనకర పరిస్థితి అయితే అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. కేవలం ప్రశ్నించినందుకు అమానుషంగా ఇటు చిన్న పిల్లాన్ని కావచ్చు, అటు అతని తల్లిదండ్రుల పైన కూడా దాడికి పాల్పడడంతో ఈ యొక్క ప్రిన్సిపాల్ మానసిక స్థితి ఏ విధంగా ఉంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తున్న పరిస్థితి. అంతేకాకుండా వెంటనే అక్కడున్న స్థానికులు కావచ్చు, అలాగే ఆ యొక్క చిన్నారి యొక్క బంధువులు, వారికి సంబంధించిన వారు కూడా అక్కడికి చేరుకొని కొంతవరకు ఆందోళన చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా అక్కడికి చేరుకొని ఈ సిచ్యువేషన్ ని సద్దుమణిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ అక్కడ ఆ యొక్క చిన్నారి బంధువులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇట్లాంటి ఒక మైండ్ సెట్ ఉన్న పర్సన్, ఇలా చిన్న పిల్లల విషయంలో ఇంత దారుణంగా క్రూయల్ గా బిహేవ్ చేసే పర్సన్ స్కూల్లో ఉంటే పిల్లల పరిస్థితి ఏమిటి అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అతన్ని జాబ్ అనేది తీసేయాలి. అలాంటి వాళ్లకు అసలు ఈ స్కూల్స్ లలో పనిచేసే విధంగానైతే వర్క్ ఇవ్వకూడదు అంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి, డిమాండ్ చేస్తున్నారు. వెంటనే ఈ స్కూల్ ప్రిన్సిపల్ ని తప్పకుండా అరెస్ట్ చేయాలంటూ కూడా వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి అక్కడ నెలకొంది. చిన్నారి వయసుని కావచ్చు, అక్కడున్న సిచ్యువేషన్ ని కావచ్చు, పూర్తి స్థాయిలో అర్థం చేసుకోకుండా అతను ఏదైతే ఈ రోజు ప్రవర్తించిన తీరుందో ఆ తీరుకు నిజంగా కొంతవరకు అక్కడున్న మిగతా తల్లిదండ్రులు కూడా రేపు రోజున మా పిల్లల పరిస్థితి ఏంటి అంటూ కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి అతన్నైతే
హైదరాబాద్ అల్వాల్లోని శ్రీదర్శన్ పాఠశాలలో ప్రిన్సిపల్ దాష్టీకానికి పాల్పడ్డాడు. యూనిఫామ్ వేసుకురాలేదని విద్యార్థితో పాటు తల్లిదండ్రులపైన ప్రిన్సిపాల్ దాడి చేశాడు. తొలుత 1వ తరగతి విద్యార్థి శ్రీకృత్విక్ ను చితకబాది బయట నిలబెట్టిన ప్రిన్సిపాల్ బాబును ఎందుకు బయట నిలబెట్టారని ప్రశ్నించినందుకు తల్లిదండ్రులపైన కూడా దాడి చేశారు. దీంతో పాఠశాల వద్ద విద్యార్థి తల్లిదండ్రులు, స్థానికులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్లోని పాఠశాలలో ప్రిన్సిపాల్ అయితే ఒక చిన్న ఒకటో తరగతి చదువుతున్న విద్యార్థిని బయట నిలబెట్టడం కాదు, తల్లిదండ్రులు ఇదేంటి అని ప్రశ్నించినందుకు వాళ్ళపై కూడా దాడి చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే స్థానికులు, ప్రజలు అక్కడ ఆందోళన చేస్తున్నారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, మరి ప్రిన్సిపాల్ అలా ప్రవర్తించడం పట్ల స్థానికులు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కంప్లైంట్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఏం పరిస్థితి ఏంటి?
రైట్, నిజంగా ఇది దారుణం అని చెప్పుకోవచ్చు. 1వ తరగతి చదువుతున్న చిన్నారి శ్రీకృత్విక్ తను స్కూల్ యూనిఫామ్ వేసుకొని రాలేదని చెప్పేసి చాలా దారుణంగా అమానుషంగా ఆ చిన్నారిని కొట్టడం కావచ్చు, అంతేకాకుండా రోజంతా కూడా గేటు బయట నిలబెట్టిన వైనం ఇక్కడ తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న తల్లిదండ్రులు వెంటనే స్కూల్ కు చేరుకొని మా పిల్లాడిని ఇలా ఎందుకు కొట్టారు, ఎందుకోసం ఇలా బయట నిలబెట్టారు, స్కూల్ యూనిఫామ్ వేసుకురాకపోతే ఇట్లాంటి చర్యలకు పాల్పడతారా అంటూ ప్రశ్నించే ప్రయత్నం చేసినప్పుడు ఆ యొక్క స్కూల్ ప్రిన్సిపాల్ అయితే వారిపైన దాడి చేయడం జరిగింది. దీంతో పూర్తి స్థాయిలో ఆందోళనకర పరిస్థితి అయితే అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. కేవలం ప్రశ్నించినందుకు అమానుషంగా ఇటు చిన్న పిల్లోని కావచ్చు, అటు అతని తల్లిదండ్రుల పైన కూడా దాడికి పాల్పడడంతో ఈ యొక్క ప్రిన్సిపాల్ మానసిక స్థితి ఏ విధంగా ఉంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తున్న పరిస్థితి. అంతేకాకుండా వెంటనే అక్కడున్న స్థానికులు కావచ్చు, అలాగే ఆ యొక్క చిన్నారి యొక్క బంధువులు, వారికి సంబంధించిన వారు కూడా అక్కడికి చేరుకొని కొంతవరకు ఆందోళన చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా అక్కడికి చేరుకొని సిచ్యువేషన్ ని సద్దుమణిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ అక్కడ ఆ యొక్క చిన్నారి బంధువులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇట్లాంటి ఒక మైండ్ సెట్ ఉన్న పర్సన్, ఇలా చిన్న పిల్లల విషయంలో ఇంత దారుణంగా క్రూయల్ గా బిహేవ్ చేసే పర్సన్ స్కూల్లో ఉంటే పిల్లల పరిస్థితి ఏమిటి అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అతన్ని జాబ్ అనేది తీసేయాలి, అలాంటి వాళ్లకు అసలు ఈ స్కూల్స్ లలో పనిచేసే విధంగానైతే వర్క్ ఇవ్వకూడదు అంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి, డిమాండ్ చేస్తున్నారు. వెంటనే ఈ స్కూల్ ప్రిన్సిపల్ ని తప్పకుండా అరెస్ట్ చేయాలంటూ కూడా వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి అక్కడ నెలకొంది. చిన్నారి వయసుని కావచ్చు, అక్కడున్న సిచ్యువేషన్ ని కావచ్చు, పూర్తి స్థాయిలో అర్థం చేసుకోకుండా అతను ఏదైతే ఈ రోజు ప్రవర్తించిన తీరుందో ఆ తీరుకు నిజంగా కొంతవరకు అక్కడున్న మిగతా తల్లిదండ్రులు కూడా రేపు రోజున మా పిల్లల పరిస్థితి ఏంటి అంటూ కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి అతన్నైతే
హైదరాబాద్ అల్వాల్లోని శ్రీదర్శన్ పాఠశాలలో ప్రిన్సిపల్ దాష్టీకానికి పాల్పడ్డాడు. యూనిఫామ్ వేసుకురాలేదని విద్యార్థితో పాటు తల్లిదండ్రులపైన ప్రిన్సిపాల్ దాడి చేశాడు. తొలుత 1వ తరగతి విద్యార్థి శ్రీకృత్విక్ ను చితకబాది బయట నిలబెట్టిన ప్రిన్సిపాల్ బాబును ఎందుకు బయట నిలబెట్టారని ప్రశ్నించినందుకు తల్లిదండ్రులపైన కూడా దాడి చేశారు. దీంతో పాఠశాల వద్ద విద్యార్థి తల్లిదండ్రులు, స్థానికులు ఆందోళనకు దిగారు.
హైదరాబాద్లోని పాఠశాలలో ప్రిన్సిపాల్ అయితే ఒక చిన్న ఒకటో తరగతి చదువుతున్న విద్యార్థిని బయట నిలబెట్టడం కాదు, తల్లిదండ్రులు ఇదేంటి అని ప్రశ్నించినందుకు వాళ్ళపై కూడా దాడి చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే స్థానికులు, ప్రజలు అక్కడ ఆందోళన చేస్తున్నారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, మరి ప్రిన్సిపాల్ అలా ప్రవర్తించడం పట్ల స్థానికులు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కంప్లైంట్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఏం పరిస్థితి ఏంటి?
రైట్, నిజంగా ఇది దారుణం అని చెప్పుకోవచ్చు. 1వ తరగతి చదువుతున్న చిన్నారి శ్రీ కృత్విక్ తను స్కూల్ యూనిఫామ్ వేసుకొని రాలేదని చెప్పేసి చాలా దారుణంగా అమానుషంగా ఆ చిన్నారిని కొట్టడం కావచ్చు, అంతేకాకుండా రోజంతా కూడా గేటు బయట నిలబెట్టిన వైనం ఇక్కడ తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న తల్లిదండ్రులు వెంటనే స్కూల్ కు చేరుకొని మా పిల్లాడిని ఇలా ఎందుకు కొట్టారు, ఎందుకోసం ఇలా బయట నిలబెట్టారు, స్కూల్ యూనిఫామ్ వేసుకురాకపోతే ఇట్లాంటి చర్యలకు పాల్పడతారా అంటూ ప్రశ్నించే ప్రయత్నం చేసినప్పుడు ఆ యొక్క స్కూల్ ప్రిన్సిపాల్ అయితే వారిపైన దాడి చేయడం జరిగింది. దీంతో పూర్తి స్థాయిలో ఆందోళనకర పరిస్థితి అయితే అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. కేవలం ప్రశ్నించినందుకు అమానుషంగా ఇటు చిన్న పిల్లోడిని కావచ్చు, అటు అతని తల్లిదండ్రుల పైన కూడా దాడికి పాల్పడడంతో ఈ యొక్క ప్రిన్సిపాల్ మానసిక స్థితి ఏ విధంగా ఉంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తున్న పరిస్థితి. అంతేకాకుండా వెంటనే అక్కడున్న స్థానికులు కావచ్చు, అలాగే ఆ యొక్క చిన్నారి యొక్క బంధువులు, వారికి సంబంధించిన వారు కూడా అక్కడికి చేరుకొని కొంతవరకు ఆందోళన చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా అక్కడికి చేరుకొని ఈ సిచ్యువేషన్ ని సద్దుమణిగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ అక్కడ ఆ యొక్క చిన్నారి బంధువులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇట్లాంటి ఒక మైండ్ సెట్ ఉన్న పర్సన్, ఇలా చిన్న పిల్లల విషయంలో ఇంత దారుణంగా క్రూయల్ గా బిహేవ్ చేసే పర్సన్ స్కూల్లో ఉంటే పిల్లల పరిస్థితి ఏమిటి అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అతన్ని జాబ్ అనేది తీసేయాలి, అలాంటి వాళ్లకు అసలు ఈ స్కూల్స్ లలో పనిచేసే విధంగానైతే వర్క్ ఇవ్వకూడదు అంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి, డిమాండ్ చేస్తున్నారు. వెంటనే ఈ స్కూల్ ప్రిన్సిపల్ ని తప్పకుండా అరెస్ట్ చేయాలంటూ కూడా వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి అక్కడ నెలకొంది. చిన్నారి వయసుని కావచ్చు, అక్కడున్న సిచ్యువేషన్ ని కావచ్చు, పూర్తి స్థాయిలో అర్థం చేసుకోకుండా అతను ఏదైతే ఈ రోజు ప్రవర్తించిన తీరుందో ఆ తీరుకు నిజంగా కొంతవరకు అక్కడున్న మిగతా తల్లిదండ్రులు కూడా రేపు రోజున మా పిల్లల పరిస్థితి ఏంటి అంటూ కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి అతన్నైతే